ఇప్పుడు మన పిల్లలు ఆడుకుంటూ ఉంటారండి ఇంటి ముందు. మన పిల్లడు అరుగు దిగేటప్పుడు పడిపోతూ ఉంటాడు, కాలు జారిపోతురా అంటాం. అలాంటి మరి అంత మన పిల్లోడు అనేవాడికి అలా అవుతాం. పశువు అనేవాడికి నెగ్లెక్ట్ చేస్తాం. పశువు అని నెగ్లెక్ట్ చేయకండి, అమ్మవారితో సమానం ఆవు అంటేని. కనుక వాటి పశువులు మనం నోరులేని జీవాలు మనకి ఎవరికి చెప్పుకుంటే ఏడు చెప్పుకుంటాయే. హాయ్ ఫ్రెండ్స్, నేనండి మీ దాసరి. హాయ్, అందరూ బాగున్నారా? నేను కూడా బాగానే ఉన్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు సహజంగా పశువుల్లో వచ్చే వ్యాధుల గురించి చెప్పుకుందాం. పశువులు అంటే మరి మేకలు వస్తాయి, కోళ్ళు వస్తాయి, కుక్కలు వస్తాయి, పందులు కూడా వస్తాయండి, అలాగే గుర్రాలు వస్తాయి, అనేక రకాలని ఉంటాయి. అయితే అన్నిటి గురించి కాకుండా మన వరకు మనం మేపే పశువుల గురించి మాట్లాడుకుంటే ఇందులో ఏమొస్తాయంటే అంటే అమ్మవారు అండి. మనుషులకి ఎలాగ అమ్మవారు సోకిద్దో అలాగా వీటికి గాళ్ళు అంటారు. వీటికి సోకే వాటిని ఎలా ఉంటాయి అనుకున్నారు, కాలి డెక్కల మధ్యలోను మొత్తం లోపల చిల్లడిపోద్దండి. చిల్లెట్టు వేసుకుని పురుగులు తయారవుతాయండి. నీకు ఇంతంత పురుగులు, ఇన్నిన్ని పురుగులు ఉంటాయండి, తెల్ల పురుగులు ఇంత కుల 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 ఆడిపోతాయి. అవి లేగదోడల్లోనూ వస్తాయి, తర్వాత ఆవుల్లోను గేదెల్లోను కూడా వస్తాయండి, ఎడ్లలోను. అయితే వాటిని చాలా జాగ్రత్తగా, వాసన వచ్చేద్దండి, రక్తము చీము పట్టేసి చాలా ఇదిగా ఉంటుంది అనమాట. దానికి తర్వాత ఈ మధ్య వైరస్లు అనేవి కరోనా, మనుషులకి ఎలాగైతే కరోనా వచ్చిందో అలాగే పశువుల్లో కూడా లాస్ట్ ఇయర్ ఒక కరోనా టైపు వచ్చేసినాయండి. పశువుల్లో కూడా వైరస్ వచ్చేసింది. ఆ వైరస్కి లాస్ట్ ఇయర్ వచ్చింది, ఈ సంవత్సరం కూడా లైట్గా ఉందన్నారు. అటువంటి కరోనా టైపు వైరస్లు. తర్వాత ఈ పేలు, గేదెలకైతేనేమో పేలాడతాయండి. ఈ బాధ ఆవులకైతే గోమార్లు కట్టపడుతూ ఉంటాయి. వీటిని చాలా ముందు చూపుతోటి మనం చాలా జాగ్రత్తగా వాటిని పరిశీలించి చూస్తేనే కానీ మన కై కనబడవు అనమాట. గేదెలు అయితే ఈ పేలు పట్టినప్పుడు తెల్లగా పాలిపోతూ ఉంటాయండి. ఆవులైతే రక్తం పీల్చేసి బక్క డొక్కులాగా చక్కగా అలా అట్టముక్కలా తయారైపోద్ది అనమాట. దుర్గాల అమ్మ అలాగే తయారైపోయిందండి. అయితే వీటిని కానుకుని మనం జాగ్రత్తగాను వాటికి సస్యరక్షణ చేసుకోవాలన్నమాట. అలాగే వాటిని కట్టేసేటప్పుడు ఏమంటే వాటిని ఏ విధంగా కడుతున్నాము, ఏటికి కడుతున్నాము, వీటి వల్ల ఏమైనా ప్రమాదం ఉందా అని చెప్పేసి అది కూడా మనం చాలా జాగ్రత్తగా అలర్ట్గాను. ఇప్పుడు మన పిల్లలు ఆడుకుంటూ ఉంటారండి ఇంటి ముందు. మన పిల్లడు అరుగు దిగేటప్పుడు పడిపోతూ ఉంటాడు, కాలు జారిపోతురా అంటాం. అలాంటి మరి అంత మన పిల్లోడు అనేవాడికి అలా అవుతాం. పశువు అనేవాడికి నెగ్లెక్ట్ చేస్తాం. పశువు అని నెగ్లెక్ట్ చేయకండి, అమ్మవారితో సమానం ఆవు అంటేని. కనుక వాటి పశువులు మనం నోరులేని జీవాలు మనకి ఎవరికి చెప్పుకుంటే ఏడు చెప్పుకుంటాయే, ఎట్ చెప్పుకుంటాయి, చెప్పుకోలేవు కదా. కనుక మనమే జాగ్రత్తగాను చూసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ వెనకాల కనిపిస్తున్నాయి చూసారు పశువులన్నీ కూడాను. ఇవి ఎండ నెత్తి మీదకి వచ్చేస్తుంది. సరిగ్గా టైం ఎంత అవుతుంది, 9 దగ్గర దగ్గర అవుతుంది. అయితే ఇప్పుడు ఈ ఎండలో మమ్మల్ని ఇప్పకుండా వీడు ఎలా ఉంచేసాడు ఏంటని అవి కూడా ఎదురు చూస్తున్నాయి. ఇప్పాలండి, కానీ ఎందుకు ఇప్పలేదు అంటే దుర్గా వాళ్ళ అమ్మ ఉంది కదండి, దానికి గోమారలు ఎట్టేసింది ఫ్రెండ్స్. గోమారలు అంటే ఈ కాళ్ళ సందుల్లోనూ వెనకాల పొదుక్కి వెనకాల కాళ్ళ సందుల్లోను గజ్జల్లోను గట్ట పట్టేసినాయి అన్నమాట. చాలా లేట్గా కానుకున్నాను, చూసుకోలేదు. తీరా చూసేటప్పటికి నాకు చాలా బాధేసింది. అబ్బే ఏంటి ఆవు ఇలాగ అయిపోతుంది ఏంటి, రోజు రోజుకి ఎంత మేసినా ఎంత మేపినా ఎంత తోడెట్టినా కూడాను ఈ రకంగా అయిపోతుందని చెప్పేసి నాకు 2-3 రోజులు ఆలోచన రాలేదు. తర్వాత పాలు తీసేటప్పుడు కానుకున్నానండి. చూసి అమ్మ బాబోయ్ ఇంకేమన్నా ఉందా, రక్తం తాగేస్తున్నాయి, ఈ లాభం లేదు, ఏదో ఒకటి చేయించాలని, ఏంటి దీనికి పరిష్కారం అని చెప్పి డాక్టర్ గారికి ఫోన్ చేస్తే అప్పుడు ఆయన చెప్పాడు, ఏమంటే మీరేం టెన్షన్ పడిపోవద్దు, ఊరికని నేను వచ్చేస్తాను, ఇంజక్షన్ చేద్దాం, దూడను మాత్రం ఎప్పొద్దానండి, మా జాన్కి చెప్పండి మీ అన్నయ్యకి చెప్తే ఎప్పకంటే అలా ఉంచుతాడు, అప్పుడు ఏమంటే వచ్చి ఒక ఇంజక్షన్ పొడిచేద్దాం, పొడిచేస్తేనే రాలిపోతాయండి, వాటికయ్యే రాలిపోతాయి, ఇదేం పెద్ద హైదరాబాద్ ఇదిరాసి చేయక్కర్లొద్దు అని చెప్పాడు అనమాట. దానికోసం డాక్టర్ గారి కోసం వెయిట్ చేస్తున్నానండి. వస్తాడు, వచ్చారు కానీ మొత్తం ఇప్పేసాను అనుకోండి అన్నీ వెళ్ళిపోతాయి, జతగత్తలు వెళ్ళిపోతాడు కదా, ఆగిద్దా? ఆగదు కదా, దానికి తొందర అసలే మామూలుగానే దగ్గరికి రానివ్వదు. ఇప్పుడు అందు గురించి మేము ఇప్పుడు ఇంజక్షన్ చేస్తాం చూస్తున్నాం. పాపం చాలా మంచిదండి, ఏం చేయదు పాపం, కాకపోతే బక్క చిక్కిపోయిందండి, ఈ ఎముకలన్నీ బయట పడిపోతాడు, నాకే బాధ వేస్తుంది. ఈ రకంగా తయారైపోయింది. ఏం చేస్తాం, బక్క నక్క అయిపోయిందండి. ఏమ్మా ఇంజక్షన్ చేసేస్తున్నాను, బంగారం కదా, లవ్ you. ఈ ఆవుకి గోమార్లు ఎందుకు పట్టినాయి అనుకుంటారా? పడతాయండి. ఈ విశాలమైన ఆవలోను ఏమండి దగ్గర దగ్గర కట్టుకుంటూ చివరి ఎక్కడో కనిపిస్తున్నాయి 400-500 మంద ఆవులు గేదెలు కలిపి ఉంటాయన్నమాట. కలిపి ఉండడం వల్ల ఇన్ని జాతులు, ఇన్ని ఆవులు, ఇన్ని గేదెలు ఉండడం వల్ల గోమారులే కాదు రకరకాల తెగుళ్ళు, ఏది గాళ్ళు అని అమ్మవారు సోకడం అని ఇలా రకరకాల తెగుళ్ళు వస్తూ ఉంటాయి ఫ్రెండ్స్. మొన్న వైరస్ వచ్చింది, లక్ష్మణ్ చూడండి అక్కడ వైట్, అదిగోండి కన్ను ఇప్పటికీ కూడా కన్ను నీరు కారుతుంది. ఇప్పుడు ఆ డాక్టర్ గారు వచ్చాక ఇంజక్షన్ చేపిస్తామన్నమాట. ఇది ఏం చేస్తాం, వస్తూ ఉంటే మరి అన్ని చోట్ల నుంచి అన్ని మందలు వచ్చి ఒక చోట మేసేటప్పుడు తెగుళ్ళు రాకుండా ఉంటాయా? వస్తాయి. కంటి లోపల సెగ్గడ్లు వేసినాయండి, కంటి లోపల వేసి ఒళ్ళంతా కూడా మచ్చ మచ్చల కింద వచ్చేసి వైరస్ వచ్చిందనమాట. ఏం కాదమ్మా, ఇంజక్షన్ చేస్తారు. ఓకే బంగారం లక్ష్మి. దుర్గని చూడండి, ఇది దుర్గా, ఇది ఇప్పుడు 6-7 మంత్స్ బేబీ. అయితే ఇప్పుడు ఇవన్నీ కూడా ఇవి మన వైపే చూస్తున్నాయి చూసారు. ఇవన్నీ కూడా ఇలాగా ఈ కటికెంట్లో మమ్మల్ని ఎందుకు ఇలా కట్టేసి ఉంచాడు పొద్దు పొద్దున్నే, ఇప్పేస్తే వెళ్ళి మేద్దాం కదా అని చెప్పేసి ఇప్పమన్నట్టుగా మన వైపే చూస్తున్నాయి చూడండి ఇవన్నీ. మరి వీటిని ఇప్పేసాను అనుకోండి ఇవన్నీ వెళ్ళిపోతాయి. వెళ్ళిపోతే ఇది ఒక్కటే ఇంజక్షన్ చేయించుకోవాలంటే చేయించుకోదు, ఇంజక్షన్ చేస్తే రాలిపోతాయి ఊడిపోతాయి అని చెప్పారు డాక్టర్ గారు. సరే రమ్మా నన్ను వస్తున్నాడు. ఆయన రావడం కొంచెం లేట్ అయ్యి ఇప్పడానికి ఇదైంది, కొంచెం ఉగురు చేస్తున్నాయి ఎండలోను తట్టుకోలేకపోతున్నాయి పాపం. సో ఫ్రెండ్స్, పశువుల విషయంలో పశువుల యాజమాన్యం చాలా జాగ్రత్తగా చేయాలన్నమాట.
లేకుంటే వాటికి కూడా మనలాగే మనుషులకు వచ్చినట్టే దెబ్బ వస్తూ ఉంటుంది. చూడండి ఎంత భయంకరంగా ఏదో చేసేస్తున్నాం అన్నట్టుగా అది చూడండి ఎంత కోపంగా చూస్తుందో. ఏం లేదు ఏం లేదు, కూల్ కూల్ బేబీ కూల్. చూస్తున్నారు కదా, ఇప్పుడు డాక్టర్ గారు వచ్చి చక్కగాను లక్ష్మికి, దుర్గకి, దుర్గ వాళ్ళ అమ్మకి ఏమంటే ఇంజక్షన్ చేసి వెళ్ళిపోయారు అనమాట. అయితే ఇంకా ఎందుకు చేశారు అంటే చెప్పాను కదా ఇందాక, గోమార్లు అండి పాలు తీసేటప్పుడు ఇంతంత లావు గోమార్లు అండి, ఇంతంత లావు గోమార్లు పట్టేసి లావుగా దున్నపోతులు లేదా మంచి రక్తం అంతా తాగేసి మళ్ళీ లావుగా తయారైపోయినాయండి. ప్రాణం తరుక్కుపోయిందండి పాలు తీసేటప్పుడు చూసి. హరి అమ్మ ఇదేట్రా ఈ రకంగా రక్తం పీల్చేస్తున్నాయి రాత్రి అంతా అని చెప్పేసి నిజంగా చాలా బాధేసిందండి. ఏమైనా మూగజీవాలు కదండి, చెప్పుకోలేమండి, నోరు ఉండదు మనలాగా చెప్పుకోవడానికే. వాటి సస్యరక్షణ మనమే చూసుకోవాలి. రోజు కూడా ఫాలోఅప్ చేస్తూ జాగ్రత్తగా అసలు ఏం జరుగుతుంది, ఏంటి దూడలు ఎలా ఉన్నాయి, ఆరోగ్యంగా ఉన్నాయి, ఏమన్నా డిసీజెస్ వస్తున్నాయా అని మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. లేకపోతే దెబ్బ అయిపోతామండో, మనం కాదు దూడలను పాడు చేసిన వాళ్ళు అవుతాం. వాటి ఉసురు వాటి పాపాన్ని మనం కట్టుకున్నవాడు. అందుగురించి చాలా కేర్గా ఉండాలన్నమాట ఆ విషయం. ఫ్రెండ్స్, నేను ఇంజక్షన్ చేయించాను, చూద్దాం ఫ్రెండ్స్ వాటికి గోమర్లు గట్రా తగ్గిపోతాయో లేదో. అలాగే లక్ష్మి కంటికండి ఓ పక్కంతా వైరస్ వచ్చేసింది లాస్ట్ టైం. ఆ వైరస్ వచ్చి కన్నంతా కూడా నీళ్లు గారిపోతుంది. నీళ్లు గారిపోతుంటేని మరి దానికి కూడా వైద్యం చేయించాను, అది కూడా తగ్గిద్దో లేదో చూద్దాము. సరే ఫ్రెండ్స్, ఈ విధంగా మనం ఎప్పటికప్పుడు మంచి మంచి సమాచారం, మంచి మంచి న్యూస్ మీకోసం వీడియో చేసి మీకు తీసుకొస్తూ ఉంటాను మీ ముందుకి. ఛానల్ని వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, కామెంట్ రాసి, షేర్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీ ప్రోత్సాహమే నా ముందడుగు. మరి కొంచెం ముందుకు తోయండి మరి. ఉంటాను మరి, బాయ్. మీ దాసరి.